Rajesh గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ హోల్ బియ్యం కుంభకోణాన్ని చూస్తే ఏదైతే ఈ వైట్ కార్డ్ బియ్యం ఉంది కదా, నాకేం గుర్తుకొచ్చిందంటే గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్ స్కామ్ గుర్తుకొచ్చిందండి. అక్కడ కూడా మొత్తం ఎండ్ టు ఎండ్ అనమాట, సీపోర్ట్ ద్వారానే అక్రమంగా వెళ్ళింది. సిబిఐ పెద్ద కేసు అయింది అది, ఇప్పటివరకు ఏం తేలలేదు అనుకోండి, అది వేరే విషయం. అదే రీతిలో ఇక్కడ దాదాపు ప్రతి అంటే ఇక్కడ అక్కడ ఏంటి ఒక మైన్ నుంచే, ఒక పెద్ద మైన్ నుంచే వెళ్ళింది, ఇనప ఖనిజం ఉన్న my Obulapuram mine నుంచే వెళ్ళింది. ఇక్కడ అలా కాదు, ప్రతి రేషన్ డిపో దగ్గర నుంచి, అంటే దాదాపు ప్రతి గ్రామం నుంచి ప్రతి వార్డుని టచ్ చేసింది ఇది. అంటే ఇంత ఇంత వేళ్ళూరుకుపోయేలాగా కరప్షన్ చేయాలంటే ఒక్కరికే సాధ్యం, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసి చూపించాడు. ఇలాంటి కరప్షన్ని కూకటి వేళ్లతో సహా పీకి వేయాలంటే ఏం చేయాలి అసలు భవిష్యత్తులో? దేనికంటే ఇందులో రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలా అనేక మంది ఇరుక్కుని ఉన్నారు. జర్నలిస్టులు, వీళ్ళకి తెలియకుండా ఉండదు, జర్నలిస్టులు కూడా తెలుసు అప్పట్లో, ఎవడూ బయటపెట్టలా. సో ఇలాంటి వ్యవహారాన్ని కోకటి వేళ్లతో సహా తీయడం అసలు కుదురుతుందా, లేదా అది ఓన్లీ సినిమాల్లోనే కుదురుతుంది అంటారా? చెప్పండి సార్.
ఇక్కడ ఈ మొత్తం ఒక వ్యవస్థీకృతమైన నేరంగా ఇది మారిందనేది వాస్తవం. కాకపోతే దీనికి సోర్స్ ఏంటి అసలు? ఇవాళ కార్డుదారుడు ప్రభుత్వం నుంచి తనకు అందిన సబ్సిడీ బియ్యాన్ని తాను అమ్ముకోవటంతో ఈ ప్రక్రియ మొదలవుతా ఉంది. అసలు కార్డుదారుడికి ప్రభుత్వం ఆహార భద్రత కింద ఉచితంగా బియ్యం ఇస్తుంటే ఆ బియ్యాన్ని కార్డుదారుడు ఎందుకు అమ్ముకుంటున్నాడు? అక్కడి నుంచి ఈ ప్రక్షాళన మొదలు కావాలి. కార్డుదారుడు తాను ఏ బియ్యాన్ని ఇంట్లో వండుకొని తింటాడో ఆ బియ్యాన్ని ప్రభుత్వం కనుక ఇస్తే ఆ కార్డుదారుడు ఒక్క గింజ కూడా బయటకు అమ్మడు. మరి ప్రభుత్వ పరంగా ఇవాళ మారిన ఆహారపు అలవాట్ల రీత్యా, మారిన లైఫ్ స్టైల్స్ రీత్యా కార్డుదారుడు ఇంట్లో వండుకునే బియ్యాన్ని సరఫరా చేయటం సాధ్యమైతే, ప్రభుత్వానికి సబ్సిడీ భరించగలిగే స్తోమత ఉంటే ఆ బియ్యం ఇస్తే ఒక్క గింజ కూడా కార్డుదారుడు బయటకు అమ్మడు కాబట్టి ఈ నెక్సెస్ ఆగిపోద్ది. లేదు ఆ బియ్యం ఇవ్వటం ప్రభుత్వానికి తలకుమించిన భారం అనుకుందాం. అంటే ఇప్పుడు ఈ లావు బియ్యం ఇవ్వటానికి నలభై మూడున్నర రూపాయలు ఒక కేజీకి ప్రభుత్వానికి ఖర్చు అవుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో సన్న బియ్యం సేకరించి దాన్ని మిల్లింగ్ చేసి ట్రాన్స్పోర్టేషన్ ఈ ఖర్చు మొత్తం భరించి కార్డుదారుడికి సన్న బియ్యం ఇవ్వాలి అని అంటే ప్రభుత్వానికి ఇప్పుడున్న ఓపెన్ మార్కెట్ ప్రకారం యాభై ఐదు అరవై రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఉత్పన్నం కావచ్చు. ఇంకొక అంశం కూడా ఏంటి అంటే సన్న బియ్యం ఇంత క్వాంటిటీ కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో కార్డుదారుడు ఏం చేస్తున్నాడు? తనకి ప్రభుత్వం నుంచి వచ్చిన నలభై మూడు వందల రూపాయల ఖర్చు పెట్టి ఇచ్చిన బియ్యాన్ని పది రూపాయలకో పన్నెండు రూపాయలకో అమ్మేసుకొని మిగిలిన డబ్బులు తను అదనంగా తన పాకెట్ నుంచి పెట్టుకొని ఓపెన్ మార్కెట్ నుంచి తన ఇంట్లో కొనుక్కునే బియ్యాన్ని కొనుక్కోవచ్చు, తన ఇంట్లో తినే బియ్యాన్ని కొనుక్కొచ్చుకుంటున్నాడు.
అంటే యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు బయట పలుకుతున్న ధరకి ఈ పది రూపాయలు పోను ఇంకొక నలభై నలభై ఐదు రూపాయలు తన జేబులోంచి పెట్టుకొని తెచ్చుకుంటున్నాడు. అటువంటి పరిస్థితిలో ప్రభుత్వమే ఇన్స్టెడ్ ఆఫ్ ఈ బియ్యం డైరెక్ట్ గా నలభై మూడున్నర రూపాయల్ని నగదు బదిలీ కింద వాళ్ళకి ఇచ్చేసేస్తే, అంటే ఒక కార్డు మీద ఐదు కిలోలు ఇస్తా ఉన్నారు, ఒక వ్యక్తికి ఐదు కిలోలు ఇస్తా ఉన్నారు, నలుగురు ఉన్న కుటుంబానికి ఇరవై కిలోలు ఇస్తా ఉన్నారు కాబట్టి ఆ ఇరవై ఇంటూ నలభై మూడున్నర అంటే దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. ఆ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళకి నగదు బదిలీ చేసేస్తే అతనికి నచ్చిన బియ్యం అతను కొనుక్కొచ్చుకుంటాడు. అప్పుడు ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత బియ్యం అతను అమ్మే అవకాశము లేదు, అతని దగ్గర నుంచి కొనేవాడు ఉండడు. ఆ కొనేవాడు లేనప్పుడు ఈ మొత్తం నెక్సెస్ ముగిసిపోద్ది. ఇదే సందర్భంలో ఇంకొక ప్రశ్న కూడా తలెత్తడం ఖాయం. మరి ప్రభుత్వం గనక ఈ లావు బియ్యం సేకరించి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయకపోతే రైతులు పండించిన ఈ లావు బియ్యం పరిస్థితి ఏంటి, వాటిని కొనేది ఎవరు అనే ప్రశ్న ఉత్పన్నం అవడం ఖాయం. అంటే కొన్ని కొన్ని భూముల్లో ఈ లావు బియ్యం మాత్రమే సాగు చేయటం సాధ్యం అవుతుంది కాబట్టి అక్కడ సన్న బియ్యం పండించడం సాధ్యం కాని పరిస్థితులు ఉంటాయి కాబట్టి అక్కడ ఈ లావు బియ్యం మాత్రమే పండిస్తారు కాబట్టి మరి వారి పంటకి భద్రత ఏంటి అని చెప్పాను. ఇప్పుడు మనకున్న స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే విశాఖపట్నం పోర్టు నుంచి ముప్పై ఎనిమిది లక్షల టన్నుల బియ్యం ఎగుమతులు జరిగినట్టుగా మన దగ్గర గణాంకాలు ఉన్నాయి. గంగవరం పోర్టు నుంచి రెండు లక్షల టన్నులు, కాకినాడ పోర్టు నుంచి కోటి ముప్పై ఒక్క లక్షల టన్నులు, కృష్ణపట్నం పోర్టు నుంచి ఇరవై ఐదు లక్షల టన్నులు. అంటే ఓవరాల్ గా మన రాష్ట్రం నుంచి గత నాలుగు సంవత్సరాల కాలంలో కోటి తొంభై ఆరు లక్షల టన్నుల బియ్యం విదేశాలకు ఎగుమతి జరిగింది. అందులో ప్రజల్లో నుంచి సేకరించిన బియ్యం ఉండుంటాయి, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి అక్రమ మార్గాల ద్వారా సేకరించబడ్డ బియ్యం ఉండుంటాయి. ఈ కోటి తొంభై ఆరు లక్షలకు గాను గత నాలుగు సంవత్సరాల్లో తొంభై ఆరు లక్షల టన్నులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు పంపిణీ చేశారు. అందులో సొంతంగా వినియోగించుకున్న వాళ్ళకి ఇరవై ముప్పై పర్సెంట్ ఉంటే మిగిలిన డెబ్బై పర్సెంట్ బియ్యం ఓపెన్ మార్కెట్లోకి ఈ విధమైన అక్రమ మార్గాల ద్వారానే ఎక్స్పోర్ట్కి వెళ్ళిపోతా ఉన్నాయి. అంటే ఇవాళ ఆన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి నలభై తొమ్మిది లక్షల టన్నులు మన రాష్ట్రం నుంచి విదేశాలకు బియ్యం ఎగుమతులు అవుతున్నాయి అని అంటే విదేశాల్లో మన రాష్ట్రంలో పండిన బియ్యానికి డిమాండ్ ఉంది అనేది నిర్ధారణ అవుతా ఉంది. సో అటువంటప్పుడు ప్రభుత్వమే రైతులు పండిన పంటని డైరెక్ట్ గా తానే ప్రభుత్వ పరంగానే ఎక్స్పోర్ట్ చేయొచ్చు, లేదు ప్రైవేట్ ప్లేయర్స్ ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు రైతుల దగ్గర నుంచి కొనుక్కొని దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. అంటే అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ ఉంది కాబట్టి ఈ లావు బియ్యాన్ని ప్రజా పంపిణీ వ్యవస్థ కోసం సేకరించి దాన్ని ప్రజలకు పంపిణీ చేసి, ఆ ప్రజలకు పంపిణీ చేసింది వాళ్ళ ఇళ్లలో తినకుండా దాన్ని అమ్ముకొని ఈ నెక్సెస్ మొత్తం కొనసాగకుండా డైరెక్ట్ గా నగదు బదిలీ చేసేస్తే వాళ్ళకి నచ్చిన బియ్యం వాళ్ళు కొనుక్కుంటారు. ఈ పండించిన పంటని విదేశాలకు డైరెక్ట్ గా ఎగుమతి చేసుకోవడానికి ఆస్కారం కలిగిస్తే ఇవాళ విదేశాల్లో డిమాండ్ ఉందనేది మనకు స్పష్టమవుతా ఉంది కదా.
ఇప్పుడు కోటి తొంభై ఆరు లక్షల టన్నులు ఇప్పటికే ఎగుమతి అయ్యి మన కళ్ళ ముందు రికార్డులు ఉన్నాయి కదా. కాబట్టి ఇక్కడ పండించిన పంటకి గిట్టుబాటు ధర దక్కినట్టు అవుద్ది. అదే సందర్భంలో ఈ మొత్తం నెక్సెస్ అరికట్టడానికి ప్రభుత్వానికి ఒక వెసులుబాటు దక్కినట్టు అవుద్ది. ప్రభుత్వం ఎటు తిరిగి నలభై మూడున్నర రూపాయలు ఖర్చు పెడతా ఉంది. దాన్ని నగదు బదిలీ రూపంలో ఇచ్చేయటమే ఉత్తమం. లేదు అని అంటే ఆప్షను, సన్న బియ్యం నాకు ఓపెన్ మార్కెట్లో యాభై ఐదు రూపాయలు పడుతుంది, నేను నీకు నలభై మూడున్నర ఇవ్వగలుగుతా, మిగిలిన డబ్బులు ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు నువ్వు వెచ్చించు, కొనుగోలు చేసుకో. నూటికి నూరు రూపాయలు దాన్ని ఆక్షేపించకుండా కొనుగోలు చేస్తారు. ఎందుకు అనంటే ఇవాళ రేషన్ డిపోల ద్వారా బియ్యంతో పాటుగా కందిపప్పు, షుగరు, గోధుమలు లాంటివి కూడా సరఫరా చేస్తూ ఉంటారు, రాగులు కూడా సరఫరా చేస్తూ ఉంటారు. ఇవాళ కందిపప్పు ఓపెన్ మార్కెట్ లో వంద రూపాయల పైన ధర ఉంటే అరవై ఏడు రూపాయలు రేటు ఫిక్స్ చేసి ప్రభుత్వం అందిస్తూ ఉంటే కళ్ళకు అద్దుకొని తీసుకుంటున్నారు. ఎందుకంటే అవి ఇంట్లో వండుకున్నాయి కాబట్టి. మేము అరవై ఏడు రూపాయలు ఎందుకు పెట్టాలి, మాకు ఉచితంగా ఇవ్వమని చెప్పని ఎవరు అడగట్లా. అలాగే ఇవాళ వాళ్ళ ఇళ్లలో వండుకునే బియ్యం కిలో యాభై ఐదు రూపాయలు బయట మార్కెట్లో కొనుక్కొచ్చుకునే వాటిని ప్రభుత్వం ఇరవై రూపాయలు కనుక ఆఫర్ చేస్తే కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. ఎవరు మాకు డబ్బులు ఖర్చు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పని ప్రభుత్వాన్ని నిందించరు. కాబట్టి ఇక్కడ ఏదో ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాన్ని ప్రభుత్వం ఎంపిక చేసుకోవాలి. ఆ ఎంపిక చేసుకొని గృహస్థుడు ఇళ్లలో వాడుకునే బియ్యాన్ని అయినా సరఫరా చేయాలి, లేదు నగదు బదిలీ చేసే మార్గాన్ని ఎంచుకున్నప్పుడు మొత్తం ఈ వ్యవస్థ మనం లైట్ స్విచ్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేసినట్టే మొత్తం ఓవర్ నైట్ మొత్తం ఈ మాఫియా వ్యవస్థను అరికట్టేయచ్చు. మరి ఆ ప్రత్యామ్నాయ మార్గాల వైపు ప్రభుత్వం ఆలోచన చేస్తా అని చెప్పని అనుకుందాం.
రైట్ సార్, దేనికంటే ఇటువంటివి వినూత్నంగా ఒక్కసారిగా ఇలాంటి ఈ సిస్టమ్ మొత్తం క్యాన్సర్ లాగా పా పాకిపోయిన వ- సమక్షంలో ఒక షాక్ ట్రీట్మెంట్ కావాలి ఇటువంటి.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అని అంటే, కళ్ళ ముందు స్టేక్ కనిపిస్తా ఉన్నప్పుడు దాంట్లో వాటా దండుకోవాలి అని చెప్పనే ఆశ ఎవరికైనా ఉంటది. ఇవాళ పది రూపాయలకి కార్డుదారుడు అమ్ముతా ఉన్నాడు, వాడి దగ్గర నుంచి సేకరించి ఆ ఎండియు వెహికల్ ఆడు పదిహేను రూపాయలకి పక్కన మండల లెవెల్లో వాడికి అమ్ముతా ఉన్నాడు.
అవును.
పదిహేను రూపాయలకి సేకరించిన మండల లెవెల్ వాడు ఇరవై రూపాయలకి జిల్లా స్థాయి వాడికి అమ్ముతా ఉన్నాడు. వాడి దగ్గర నుంచి ఎక్స్పోర్టర్ పాతిక ముప్పై రూపాయలు కొంటా ఉన్నాడు. అంటే చెయ్యి మారిన ప్రతివాడికి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు లాభం దక్కుతా ఉంటుంది. ఇది ప్రతి నెల ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా వాళ్ళకి వ్యాపారం నడుస్తా ఉన్నప్పుడు, ఎవరి వాటాలు వాళ్ళకి దక్కుతా ఉన్నప్పుడు అది ఒక వ్యవస్థీకృత నేరంగానే కొనసాగుతూ ఉంటది.
ఆ,
దాన్ని అరికట్టాలి అని అంటే నూటికి నూరు రూపాయలు అది ప్రభుత్వ పరంగా తన పాలసీస్ని రీడిఫైన్ చేసుకుంటే తప్పితే సాధ్యం కాదు.
ఉమ్. చూద్దాం సార్, మరి అటువంటి షాక్ ట్రీట్మెంట్ ఏమన్నా ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం సార్. మన ఆడియన్స్ని కూడా ఈ వీడియో మరింతగా రీచ్ అయ్యేలాగా షేర్ చేయాలని అందరికీ కూడా మనం రిక్వెస్ట్ చేద్దాం సార్. ధన్యవాదాలు సార్.